అక్క మాట్లాడండి అక్క.
సంక్రాంతి సంబరాలు,
అదిగో
సంక్రాంతి సంబరాలు.
ఆ.
ఆ, మా ఊర్లో సంక్రాంతి సంబరాలు సంబరాలు
అది వెళ్ళిపోయిందండి రూపా.
యూట్యూబ్ లో పెట్టారు ఇప్పుడు.
అసలు
మా ఊరు సంక్రాంతి సంబరాలు, పశ్చిమ గోదావరి జిల్లా. ఆ, ఆ, మా ఊరు ఎక్కడెక్కడి నుంచో ఆడపిల్లలందరం వచ్చాము.
ఇదిగో ఇదిగో.
సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నాము. మా అమ్మాయిలు, ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి పాలకొల్లు నుంచి వచ్చింది.
ఆ, పొద్దున్నే వచ్చారు గంగిరెద్దులు.
మా పెద్ద అమ్మాయికి ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు. చిన్నమ్మ రాలేదా? చిన్నమ్మ జాతర కడుతుందంట. ఇదేమో రెండో అమ్మాయి, ఇదేమో పెన్నాడు ఇచ్చాము.
ఆ. ఆ.
ఆ, మా పె- రెండో అమ్మాయికి పది కోట్లు వస్తుంది. మా చిన్న మా పెద్ద అమ్మాయికేమో మా పెద్ద అమ్మాయికి ఐదు కోట్లు వస్తుంది.
అక్క నీ ప్రాపర్టీ బయటెట్టేస్తుంది. నీ ప్ర- కాదు, నీ ప్రాపర్టీ ఎంత బయట పెడుతుంది. చెప్పండి.
బాబు ఎక్కడ పాలకెళ్ళాడా?
రెడీ.
అయ్యా బాబాయ్ గారు, మా అబ్బులు గారు లోగుల కాడికి
ఇలా తిప్పు, గిర్ర తిప్పు.
అది అది ఆ ఆ
రాముడు వారిని మనము చేసుకొని ఇలా గురువు గారు ఆటకి వెళ్ళిపోవాలి మీకు.
అందరు తిరిగి
అది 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 ఆ ఆ ఆ ఆ అయ్యారు ఇంటి పేరు కనుక్కోండి పోయి.
ఆ? అయ్యా బాబాయ్ గారు చిన్న ఇజ్జి చూపించు మరి. కనుక్కో.
ఇంటి పేరండి మీ పేరు?
పల్లి శ్రీనివాస్.
అయ్యా మహానుభావులు పల్లెవారండ శ్రీనివాసరావు గారు మహానుభావులు వారి ఇంటికాడికి వచ్చావా?
శ్రీనివాసరావు గారు. అది అదే అది అదే
అయ్యా వారు
వీళ్ళు మా మామయ్య. అల్లుడు గారు, అల్లుడు గారు.
అల్లుడి గారా?
ఆ, అయ్యా ఆ,
అల్లుడి గారు అయ్యా ఊరెళ్ళి గంజు గారి మామయ్య గారి ఇంటికాడికి వచ్చారంట.
ఆ, ఇక్కడే ఉంటారయ్యా.
శ్రీనివాసరావు గారి చేత్తో నీకు నీకు అయ్యా డబ్బులు ఇస్తున్నారా? బాబయ్య గారు పేర్లన్నీ పొగుడుతున్నావా?
అలాగే
అయ్యా వారి కుమారులందరూ దీవెంతున్నావా?
అలాగే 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 అదే అదే
వారి కొడుకులందరూ దీవెంతున్నావా? అయ్యా మహానుభావులు ఇవాళ ఏ నూట పదహారులు ఇస్తున్నారా?
ఎప్పుడు వచ్చిన మనమే రెండు వేల రూపాయలు ఇచ్చేవారా?
అయ్యా మహానుభావు ఆ ఆ ఆ
అయ్యా ఆరు ఉద్యోగాల మీద, ఆరు పోలీసు ఉద్యోగాల మీద, ఎస్ఐ గారి ఉద్యోగాల మీద
ఇక్కడ
ఆ
చల్లగా దీవిస్తున్నావా?
ఇక్కడే ఉన్నా.
ఆ
బాబాయ్ గారు చేతి భాగం పట్టుకెళ్తున్నావా?
ఆ ఆ
నీ పేరు సకల రాంపోతేనా?
అందారు అందారు
మరి ఏ చేత్తోనొస్తారు చూపించు.
వాళ్ళందరూ డబ్బులు ఇచ్చే రెండేళ్ళు ఇచ్చినా మూడేళ్ళు ఇచ్చినా చెయ్యండి ఒక్కసారి చూపించిన ఆయన
ఇలా రెండో ఇచ్చే ధర్మశీల పైకి ఇంకా పైకి
అయ్యా బాబాయ్ గారు పల్లాన బాబులతో వచ్చేది,
పైకెత్తాను.
నరకం
నరకన వనంతరాలు కట్టేది, మనంటి భేదాసాదికి అన్నం
అది అది
అన్నం పెట్టేది.
పెట్టేది. అయ్యా తీసుకెళ్లి కొట్లో పడేసిన ఆ చేత్తోనే ఆ చేత్తోనే మరి ఏరేంటి మరి?
అది అది ఏదైనా తప్పు చేస్తే చేస్తారు అందులో. అలా
అయ్యా అలాగే
తర్వాత
ఇప్పుడు అడ్డుకున్న అడ్డుకుంటే వస్తారా?
రాముడు మరి కుడి చేయి పక్కన ఎడమ చేయి ఉంటుంది, మళ్ళీ ఎడమ చేయి లేపాల.
అడుగుతాయో
ఎత్తా అంటే వద్దన్న వారికంట
అది అది
అది ఎడవకోవాలండి.
ఆ సొమ్ము తినేసి తిన్నదంటాడు పాప. ఇంకోసారి ఇంకోసారి అంట.
అది అది అది
అది అది
అదేనా?
ఇంకో అది కాదు బాబాయ్ గారు రేపు పొద్దున్న జాతర వస్తుంది ముసలమ్మ గారి గుడికాడ.
అదే అది అదే అది
ఆ జాతర ముసలమ్మ తల్లికి ఎలాగ నమస్కారం పెడతారు, అయ్యా నైత్యాలు పెట్టుకుంటారు, అయ్యా కోళ్ళు కోసుకుంటారు.
ఎలాగ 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 చెప్తాను బాబు. అదే
బాబాయ్ గారు ఎలా దీవించారు రెండు చేతులతోనే అలా దీవించాలి మీ
ఏ రామాద్రమో.
ఓ రాముడు కూడా వంగలేకపోతున్నాడు, అటుపడి తినేస్తున్నాడా?
అది దగ్గరికి వచ్చి
కాళ్ళు ఒగ్గుతుంది అది. ఇంకా అది చేద్దా కాదు, ఆ పక్కన కుర్చీ పెట్టరు
అయ్యా ఎలా పట్టరా?
అదో మళ్ళీ
అయ్యా బాబాయ్ గారు బాబాయ్ గారు కాడ చక్కగా కాడ ఊరికి వెళ్ళి అయ్యా
పొలమండి
అంటుపళ్ళు తినండి అయ్యారు.
ఉద్యోగానికి వెళ్ళి వచ్చి అయ్యా ఆ కుర్చీ మీద
ఇప్పుడు అంటుపళ్ళు తినేసి వంగల పోతున్నారండి మా
తెలవడం అన్ని పిచ్చేయాలి.
అయ్యగారు ఏంటి చల్లి ఏకాంతం చేసుకొని
అదే
అది అది
స్నానం చేసి డ్యూటీలో నుంచి దిగి ఆ కుర్చీ మీద కూర్చుంటారు.
అది
రాముడు ఆ కుర్చీ మీద కాలు పెట్టమ్మా.
ఇంకా పైకి ఓ బాబా ఎక్కడ నేర్పారు బాబా ఇజ్జు?
వచ్చిందా?
నాని బాబు నారు అందరూ ఎవరు చూడలేదంట. అవ్వ పక్కన ఉన్నాడే అయ్యా లోబోడు మనోడు. ఆ కాలు తీసి కాలు కుర్చీ మీద ఆడితే కానీ ఎట్టింది కానీ మీ ఎత్తి మీద ఎత్తుకెట్టలేదు. నాకు అనుమానం వచ్చేసింది.
లేదు లేదు రాముడి కొడుకు గురువు గురమ్మ గారు చెప్పిన ప్రకారంగా అయ్యగారు కూర్చున్న కుర్చీ మీద ఆ కాలు పెడుతుంది అనమాట.
చూడలేదు ఇంకోసారి అంటే ఎట్టాయినా నువ్వు పైకి.
ఆరు చేశారా? ఆరు అల్లుడి గారికి అల్లుడి గారికి వేయాలా?
వాళ్ళందరికీ
అయ్యా శ్రీనివాసరావు గారి కంటే మరి శ్రీనివాసరావు గారి కంటే
మళ్ళీ మళ్ళీ
ఆరు పిల్లలు పిల్లలకి
అయ్యా ఇంకోసారి తీసి తీయ కిందట్టు.
హేమంత్ హేమంత్ భరత్
ఏమంత్ గారికి అండి, ఏమంత్ గారికి అండి.
అయ్యా యామంతి గారి కంటే అయ్యో కాలు ఏయ్ లేపాలా ఏయ్
చెప్పు, శనుగు పేరు చెప్పు.
శ్రీదేవి
ఇదే కాదు,
ఐదు ఐదు చూస్తుంది.
ఆగమ్మా, మనోడి పేరు
పొడుతామండి పొడుతామండి పోడు. ఇది మంగ మనల్ని పోడు.
చిన్న అబ్బాయి ఆ చెల్లారికి ఇచ్చేసి ఒకసారి మీరు రండి.
సెకండ్ ఎత్తుకురండి, సెకండ్
సెకండ్ సెకండ్
అబ్బాయి గారు పెన్సిపుల్ పెన్సిపుల్ సెకండ్ అలాగే ఇచ్చి ఉండారు.
అలాగే
మన యాంబోజి గారు సెకండ్ అలాగే
దాని మీద కూర్చో, కుర్చీ మీద
ఇది కూడా ఇక్కడ ఇది కూడా ఇక్కడ
ఇవ్వాలండి. అది అక్కడ పెట్టండి కుర్చీ మీద. మీకు ఏ వచ్చింది ఇక్కడ కూకోండి, ఇక్కడ కూకోండి, ఇక్కడ కూకోండి, కూకోండి.
సెకండ్ సెకండ్ అండి రాముడు సెకండ్.
ఏమన్నా ఇంకా రండి, ఇంకా దగ్గర రండి. ఇలాగా సర్కిల్గా
రెండు కాళ్ళు రెండు కాళ్ళు దగ్గర సైడ్ సైడ్ నిలబడమను సరిగ్గా సరే పాత కోసం మీద ఆడుతాము.
రండి రండి. ఏమన్నా చేయలే చేపండి, రెండు చేతులు చెప్పండి, దగ్గర దగ్గరికి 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 చెప్పండి.
దగ్గర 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 దగ్గర
ఇలాగ ఇలాగ ఇలాగ
దోశ దోశ కట్టండి.
అది
కింద కట్టండి. ఓ అబ్బాయి గారి కంట రాముడు కొద్ది కొద్దిగా ఎదరు రండి, కొద్దిగా ఎదరు రండి.
సెకండ్. ఏయ్ ఏయ్
ఓ సెకండ్ అంటే
అమ్మ బాబు మళ్ళీ పర్సెంట్ మళ్ళీ పర్సెంట్.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
మళ్ళీ ఇంకోసారి అంటే నాయన చూడలేదంట.
ఆ తమ్ముడు గారికి తమ్ముడు గారికి
అది మరి మీరు కట్టండి, ఆ చెల్లారికి ఇచ్చండి.
మరి ఆరు ఆరు కాక అక్క మరి
లేదు మనోడు పేరు
ఆయన మీ పేరు చెప్పారా?
అయ్యా సత్యనారాయణ గారు, బాబాయ్ గారు, సత్యవతమ్మ గారు.
సత్యనారాయణ గారు. అదే
అయ్యా బాబాయ్ గారు అసలు గ్రహం ఇల్లు పెద్దోళ్ళు పొగిడేది వీరిద్దరిని మరి.
అంతే అంతే.
అయ్యా అరుణ్ గారు తర్వాత పొగుడుదాం. అయ్యా అయ్యా అందరు పడుతున్నారు.
శ్రీనివాసు
అయ్యా బాబాయ్ గారు పది మందిలో మాట పైగా ఉండి కచేరీలో వారి మాట వచ్చిగా ఉండి ఎంకన కొప్పుతో నాగరాసులు కలిగి ఆ చేసే పని పాటలు చల్లగా ఉండి వారి కూతుళ్ళు, వారి మనమలు, వారి అల్లుళ్ళు అందరూ ఆయువాచారాలు సుఖ సంతోషాలతో దీవించాలండి.
పైగా ఉండి మంచిగా ఉండి ఎగరాజులు గారికి బాగా ఉండి, ఆహా అది బాగా ఉండి అన్నీ బాగుండాలి. అంతే. డబ్బు చెప్పండి, ఆరు పేరు చెప్పండి.
కూడా మరి
మనడు మనవడు పేరు అండి, ఆరు మనం.
వదిలే.
ఆ వంశబాలలా సన్ముఖియారు పిల్ల కొమరలా సన్ముఖియారు ఎంకల బాబో చూపించరారు. ఆ సంకరమయ్యా పండగలుండు, ఆ పండగ డబ్బులు మనకెత్తారు. ఆ చదువులేనా బాగా చదివి ఆ విద్యాగానం బాగా వచ్చి
బాగా వచ్చి
ఆ వారనగులో చల్లంగుండు. ఆ చంద్రబుదుల్లో శ్రీయంకన్నా, ఆ పెత్తర బదులియో పెద్ద ఎంకన్నా. అయ్యా ఆనుబాబులు చంద్రబుదులో శనియంకన్న, పెత్తరబుదులు పెద్ద ఎంకన్న, కుడిపోజన ఎడమోజన సాయం కలిగి ఆ
అలాగే
సాయం కలిగి
అబ్బాయి గారు బాగా బాగా చదువుకొని చదువులో పేసావి మంచి జాబులు వచ్చి
చదువుకోని.
అలాగే మెచ్చి
అత్తయ్య గారు మామయ్య గారు మెచ్చుకొని రెండు ఎకరాలు ముప్పై సెంట్లు పొలం రాసి
రాసి
అవునవును.
అయ్యా బామ్మరిది గారు మెచ్చి ఐదేళ్ళకి ఐదు ఉంగరాలు బంగారు ఉంగరాలు ఇవ్వాల.
అమ్మో
బంగారు ఉంగరాలు
ఆ తోటేళ్ళు గారు మెచ్చి వాచి కట్టాల.
అలాగే
వాచి కట్టాల.
ఆ ఆడి పెళ్ళయ్యాక ఒక కొడుకు ఒక కూతురు కలుగుతూ ఉండాలండి.
బాబాయ్ గారు చీర బీరువాళ్ళు
ఇంకొకరు చెప్తాను.
జోళ్ళు
రామంత్ ఆ అవసబాల యామంతి యారు యామంతి యారు ధర్మాలుండు పెళ్ళ కొమరలో కావాలండి. చదువులేనా బాగా చదివి
పైకి పెట్టు.
విద్యాగారం బాగా వచ్చి యామంది గారు బాగా బాగా చదువుకొని చదువుల్లో పేసావి నాన్నగారికి మళ్ళీ ఆడికి ఎస్సీ గారు జాబు రావాలి.
పాస్ అయిపోయి
ఈ ఆలు ఎంతగా ఆకులు వద్దు, మళ్ళీ పాడైపోతాయి అమ్మ.
ఒక కూతురు కలుగుతా ఉండాలి.
ఇంకొకరు పేరు ఇంకొకరు పేరు
అలాగే అలాగే. భరత్
అవసబాల భర్త అయ్యారు భర్త అయ్యారు చదవాలండు. ఆ పెళ్ళి కొమరలా అవ్వాలండు. ఆ రెండు వేలు మనకిస్తారు. ఆ శంకరమయ్యా నా పండగ ఆ వారి రోజులు బాగా ఉండు, ఆరోగ్యాలు బాగా ఉండి ఆ తాత మామలు బాగా ఉండు,
మామలు బాగా ఉండే,
ఆ తండ్రి తండ్రిలో బాగా ఉండు.
తల్లిదండ్రులు బాగా ఉండే.
అయ్యా భర్త గారు బాగా బాగా చదువుకొని చదువులో పేసావి ఆ డాక్టర్ గారు జాబ్ రావాలి,
అలాగే అలాగే. అబ్బో,
డాక్టర్ గారు
డాక్టర్ గారు జాబ్ రావాలి.
ఎప్పుడైనా నిన్నేం చేస్తావు నీకు?
ఆ తణుకులోనే వాళ్ళ సాగు అయ్యా బాగా దగ్గరగా ఉంటది.
ఆ, ఆ,
అవును అవును.
అయ్యా ఆరి అబ్బాయి గారు భర్త గారికి సంతానం ముగ్గురు కొడుకులు ఒక కూతురు.
ఆ, ఆ, ఆ. బాబు ఎక్కువ పోతున్నారు వారు, తక్కువ నీరు ఎక్కువ అండి.
ఏంటో డాక్టర్ గారు మరి అది నాలుగు మళ్ళీ నాలుగు కాగితాలు రాస్తా ఉండాలా, పేషెంట్లు చూస్తూ ఉండాలా, అది ఎంత పెద్ద
అంతే అంతే అంతే. ఆ, ఆ.
ఈయన ఈయన
పోడే
అయిపోయింది అయిపోయింది.
కూడేశారండి.
ఎవరన్నారండి?
అయ్యా ఎస్ఆర్
ఈయనకేం ఉద్యోగం?
పోలీసు వారు ఉద్యోగం, పోలీసు వారు ఉద్యోగం అండి.
ఎస్ఆర్ జాబ్ అండి, ఎస్ఆర్ జాబ్ రావాలి
I A S I A S I A S.
అయ్యా. మా ఎస్ఆర్ చిన్న అబ్బాయి గారు కలెక్టర్ గారు జాబ్.
సమ్మాన బాబాయ్ గారు ఇయ్యాల. అయ్యా ఈ పెద్ద పండుగ రోజున వారు ఎన్నో రూపాయలు ఖర్చు చేస్తారు.
హాయ్ హలో ఫ్రెండ్స్, చిన్నప్పుడు మేము ఇలాగే ఉప్పు కారం వేసుకొని నారింజకాయ తినేవాళ్ళం ఫ్రెండ్స్. ఈనుపులతో గుచ్చుకొని మా నాన్నగారు పంపించారు ఫ్రెండ్స్. చిన్నటి జ్ఞాపకాలు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపించినట్టు ఉప్పు కారం ఉప్పు కారం వేసుకొని ఇలా అనుకోవాలి ఫ్రెండ్స్, గుచ్చుకోవాలి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్.
సూపర్.
చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అక్క మాట్లాడండి అక్క.
సంక్రాంతి సంబరాలు,
అదిగో
సంక్రాంతి సంబరాలు.
ఆ.
మా ఊర్లో సంక్రాంతి సంబరాలు సంబరాలు
అది వెళ్ళిపోయిందండి రూపా.
యూట్యూబ్లో పెట్టారు. ఏమమ్మ వెనకాల నుంచోవే.
అసలు.
మా ఊరు సంక్రాంతి సంబరాలు పశ్చిమ గోదావరి ఆ, ఆ, మా ఊరు ఎక్కడెక్కడి నుంచో ఆడపిల్లలందరం
సంక్రాంతి సంబరాలా? సంక్రాంతి సంబరాలా?
ఇదిగో ఇదిగో.
వచ్చాము. సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నాము. మా అమ్మాయిలు, ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి పాలకొల్లు నుంచి వచ్చింది.
ఆ, పొద్దున్నే వచ్చారు గంగిరెద్దులు.
మా పెద్ద అమ్మాయికి ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు.
చిన్నమ్మ రాలేదా? చిన్నమ్మ జాతర కడుతుందంట.
ఇదేమో రెండో అమ్మాయి, ఇదేమో పెన్నాడు ఇచ్చాము.
ఆ, ఆ.
ఆ, మా పె- రెండో అమ్మాయికి పది కోట్లు వస్తుంది. మా చిన్న మా పెద్ద అమ్మాయికేమో మా పెద్ద అమ్మాయికి ఐదు కోట్లు వస్తుంది.
అక్క, నీ ప్రాపర్టీ బయటెట్టేస్తుంది.
అది లాగైపో వాళ్ళు.
సిబిఐ వాళ్ళు వచ్చేస్తారేమో.
నీ ప్ర- కాదు, మీ ప్రాపర్టీ ఎంత బయటెడుతుంది. ఆ, చెప్పండి.
మీ మనవడు వెళ్ళిపోయాడా?
బాబు ఎక్కడున్నాడు?
పండక్కి వెళ్ళిపోయాడా?
పండకెళ్ళాడా?
చిన్నాడు అది కాలిగోళ్ళు ఎక్కాలి.
అరే షాను, సౌండ్ తగ్గించమ్మా షాను.
ఆ, ఆ, పరుగులు ఎత్తుకుని పరుగులు ఎత్తుకుని.
ఓడిచ్చి ఓడిచ్చి ఊరు కాదు, మళ్ళీ కిందకి రావాల్సి వచ్చింది.
ఆ, ఆ, నిజమే. అప్పుడు టైం అయిపోతుందని వెళ్ళడం,
టిఫిన్ తింటా కూడా సరిపోయింది. అందరూ సగం ముత్తాబులే కూర్చున్నారు.
మా చీరలు తడిచిపోని
మేమిద్దరం చీరలు తట్టుకొని ఇంక దీని వెనకాల తిరుగుతూ దీని వెనకాల తిరుగుతూ.
ఆ, పరుగులు తెచ్చుకుని వెళ్ళడం, పరుగులు తెచ్చుకుని రావడం నిజమే.
కిందకి పైకి
కిందకి పైకి కంగారు కంగారు కంగారు
కంగారు మొత్తం
కంగారు లేదు
కదా.
అదే
మరి
టైము
దూడ
కంగారుగానే ఉంటుంది ఆ టైంలో. ఆ టైంలో అంతే.
అంటే మరి టైం అవ్వాలి కదా అని.
శివాల అబ్బాయి పాలకొల్లు వెళ్ళాడు.
కాలుగోళ్ళని పైన స్నానం చేస్తాము.
ఆ, నిన్న భోగి తానం చేసి ఆ, సంవత్సరం అయింది.
సంవత్సరం అయిందా బాబుకి?
అదే అంటున్నాను, ఏడి పిల్లోడు వెళ్ళాడా?
అయ్యో ఇదంతా తిరిగేస్తాడు, ఇదంతా తిరిగేస్తాడు,
అయ్యా చిన్నానమ్మ, చిన్నానమ్మ, నేను ఎత్తుకుంటే నా దగ్గర ఉండడు నానమ్మ.
నా దగ్గరికి వచ్చేస్తాడు, చేతులు అందించేస్తాడు. ఆ మేనత్త దగ్గర ఉండడు, నన్ను చూసినాడు చేతులు అందించేస్తాడు.
అలాంటి చీరలు రెండేసి వేల రూపాయలు వేసి కొని తెస్తే భీమవరం నుంచి నేను కొనలేదు, ఎక్కువ రేటు కాదనేసింది ఆ చీరలన్నీ. ప్రతి సంవత్సరం ఒక చీర కొనేదాన్ని, రెండేసి వేలు పెట్టి.
నచ్చలేదు ఇప్పుడు.
నచ్చలేదు అప్- అప్పుడు. ప్రతి సంవత్సరం కొనేదాన్ని పండక్కి. ఆ బాగానే ఆ, అయ్యి ఒక ఐదు సార్లు ఆరు సార్లు కొట్టే సార్లు నచ్చింది అలాంటి
కృష్ణాలు రాలేదంటక్క.
వస్తారు కాసేపు.
చీరలు.
నాకు ఎవరెవరు వచ్చారని అడుగుతున్నారు వాళ్ళు.
పదిహేను వందలు, పదహారు వందలు, పద్దెనిమిది వందలు కొంటే భీమవరాన్ని.
వాళ్ళు ఫస్ట్ రోజు అంట గోరింటాకు పెట్టుకున్నారంట
మా అమ్మ వాళ్ళ కూతురు తీసుకుంటే
అబ్బా.
పద్దెనిమిది
ఫస్ట్ రోజు.
ఆ,
వందల అరవై చీర, ఒక్క చీర ఒక
ఏ భోగి రోజున భోగి స్నానాలంట.
ఆ,
చీర పద్దెనిమిది వందల అరవై, రెండు వందల
వాళ్ళే వంటేసేసుకొని
ఆ.
లంగా, కాన్లో జాకెట్.
ముగ్గురునంట, ముగ్గురు కొడుకులు ఇద్దరును తండ్రి వైట్ వైట్ బట్టలు
ఆ లంగా దేని దాని మ్యాచింగ్.
పంచులు.
ఆ కట్టించుకొని భోగి పండగ చేసారు.
నేను వెయ్యి రూపాయలు కొన్నానా, అది మూడు వేల రూపాయలు పెట్టి కొంచెం మూడు చీరలు, కాటన్ చీర వెయ్యి రూపాయలు పెట్టి తొమ్మిది వందల యాభై.
భోగి పండగ నిన్న భోజనాలు వాళ్ళ అత్తగారికి, మామగారికి, వాళ్ళ ఆడపడుచుకి, వాళ్ళ తోడుకోడళ్ళు అందరికీ నిన్న భోజనాలు పెట్టుకున్నారు.
మళ్ళీ ఆవిడకి వచ్చేస్తుందా?
మళ్ళీ ఇవాళ భోజనాలు పెట్టుకున్నారు.
ఆ, వచ్చేస్తుంది పెన్షన్.
ఇవాళ సాయంకాలం ఇక్కడికి వస్తారు.
మా మామగారు పెన్షన్, తాత
ఉహుం.
వాళ్ళ వాళ్ళందరికీ భోజనాలు పెడతాడు అలా ఆయన.
పెన్షన్ వస్తుంది,
ఆ, పోనీ.
అరిసెలు వండించేసారు, కూతురు బియ్యం అరిసెలు వండించేసి.
మొత్తం పాతి అందరూ వస్తాయి. ఏం చేసుకుంటారు?
వాళ్ళ ఆయన వడ్డీ వ్యాపారం చేస్తారు కదా, అందరూ తెలుసు కదా,
చీపురు కట్టుకుంటాను. మళ్ళీ గొలుసంతా
అవును.
కస్టమర్లు మొత్తం తెలిసిన వాళ్ళందరికీ అరిసెలు ప్యాకింగ్లు చేసి పంచిపెట్టేసాడు.
అవి కూడా చెవులు కూడా అన్ని కూడా చంద్రహారాలను కొనిచ్చాము, చెవులు గాజులు చేయించుకుంటాను మ్యాచింగ్ చెవులు.
పంచిపెట్టేసారు. పప్పలు అయిపోయినాయి, పిండి వంటలు అయిపోయినాయి, భోజనాలు వాళ్ళకి భోజనాలు అయిపోయినాయి. ఇక్కడికి వస్తారు పండగ.
ఆహా.
గాజులు చేసుకుంటాను గాజులు ఎట్టి బాబు కూతురికైనా
ఉమ్, ఉమ్. కాదంట, కూతురికి కాదంట. వస్తేనే వస్తాయంట.
నీకెందుకు వీడియో?
ఆగక్క, అలా ఆపట్లేదు అసలు. దోమలు కాళ్ళు కుట్టేసి.
ఎందుకులే బాబు.